నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా మద్దయ్య గారిపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా టీడీపీ లీడర్ అయినటువంటి హరిబాబు నాయుడు గారితో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం మద్దయ్య గారిపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి హరిబాబు నాయుడు దగ్గర మనం ఉన్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఇక్కడైతే ఎలాంటి అభివృద్ధి లేదు. జగన్మోహన్ వైసీపీ పాలనలో అభివృద్ధి అనేది సున్నా. అభివృద్ధి అనేది ఏమీ లేదు.
ఓకే.
గత 2014లో వాటర్కు కానీ మొత్తం అంతా టీడీపీ గవర్నమెంట్లో జరిగింది అభివృద్ధి. ఇక్కడైతే రోడ్డు వేసింది కానీ ఏం లేదు.
అంటే ఇక్కడ మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఇన్ఛార్జ్ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటే ఎలాంటి సమస్య మీద మీ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తారు?
ఇన్ఛార్జ్ అనేది ఇంకా ప్రకటించలేదు కదా పార్టీ.
అంటే ఇప్పుడు కాబోయే ఇన్ఛార్జ్.
కాబోయే ఇన్ఛార్జ్ ఏమున్నా సమస్యలు ఏమంటే పెద్దగా ఏం లేవు. ఏదన్నా వాటర్ సమస్య వస్తుంది. ఆ పల్లెలు ఉన్నాయి ఇక్కడ. ఆ పల్లెల్లో ఎక్కువ వాటర్ సమస్య, డ్రింకింగ్ సమస్య చాలా ఉంది. ఫ్లోరైడ్ ఎఫెక్ట్ ఉంది. అవన్నీ తీసుకుపోయి డ్రైనేజ్ మెయిన్ వచ్చేసి ఈ ఊర్లో డ్రైనేజ్ ఎక్కువ ఉంది సమస్య.
ఓకే.
మురుగు నీళ్ళంతా స్టాక్ ఉండిపోతుంటాయి. ఆ వీధుల్లో అంతా మొత్తము ఇది మలేరియా, డెంగ్యూ జ్వరాలు రావడము, పంచాయతీలో నిధులు లేవడము, సర్పంచ్ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నాడు, వైసీపీ సర్పంచ్.
వైసీపీ
ఓకే.
ఆయన నుంచి ఏమి ఇది కాలేదు ఇంతవరకు.
సహకారం.
ఓకే. ఓకే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కుప్పకూలడానికి ప్రధానమైన కారణం ఒకటి.
100%.
అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు ఇక్కడ వాలంటీర్ పనితనం చూసింటారు. మరి వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీర్స్ అంటే వాలంటీర్స్ వైసీపీ గవర్నమెంట్లో 50 ఇండ్లకు వచ్చి ఒక వాలంటీర్ పెట్టినారు, పరమ వేస్ట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 100 ఇండ్లకు వచ్చి ఒక వాలంటీర్ పెట్టాలంటారు. అంటే సచివాలయ వ్యవస్థ ఉంది కదా, ఆ సచివాలయ వ్యవస్థను కుదిస్తున్నాడు.
ఓకే.
కుదిచ్చి వాలంటీర్లు పెడితే మంచిదే. వాలంటీర్లు పెడితే, సచివాలయం ఉండి వాలంటీర్లు పెడితే వేస్ట్.
ఓకే. గతంలో ఆల్రెడీ జన్మభూమి కమిటీలు పెట్టి టీడీపీ పార్టీ దెబ్బతినింది. ఇప్పుడు వైసీపీ పార్టీ కూడా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వైసీపీ పార్టీ దెబ్బతినింది. వైసీపీ పెట్టిన వాలంటీర్ వ్యవస్థను టీడీపీ కొనసాగిస్తే వైసీపీకి పట్టిన గతే టీడీపీకి పడుతుంది అని విశ్లేషకులు అంటున్నారు.
అట్లా అది అబద్ధము, అట్లా కాదు. ఖచ్చితంగా టీడీపీ అప్పుడు జన్మభూమి కమిటీలను పెట్టిండేది వాస్తవము. ఈ అప్పుడు ఉన్న ముఖ్యమంత్రిగా అప్పుడు ఉండేది వేరు, ఇప్పుడు పరిపాలన చేస్తున్నది వేరు. దాన్ని అన్ని విశదీకరంగా సిద్ధ చేసి ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు.
టీడీపీ ఫామ్ అయింది. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తారనే నమ్మకం గ్రామస్థాయిలో మీకుందా?
ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా.
బీజేపీ అనుకూలంతో పవన్ కళ్యాణ్ గారి దీంతో ఖచ్చితంగా చేస్తాడని 100% నమ్మకం ఉంది.
నమ్మకం.
బీజేపీ అనుకూలం బాగుంది చంద్రబాబు నాయుడుకి.
ఓకే.
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో డెవలప్మెంట్ చేస్తాడని నమ్మకం ఉంది.
ఓకే. జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా మీరు ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మంచి వ్యక్తి, మంచి జెన్యున్ వ్యక్తి. ఆపదలో ఉన్న వ్యక్తులను ఆదుకునేవాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆపదలో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీని ఆదుకున్నాడు పవన్ కళ్యాణ్, ఒక జెన్యున్ పర్సన్.
ఓకే. రైట్. ఓకే. మీ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 10,000 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి గెలవడం జరిగింది. ఇక్కడ 10,000 ఓట్లు తేడాతో టీడీపీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. దీనికి మెయిన్ కారణం ఏమంటారు ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా?
మిస్మేనేజ్మెంట్.
మిస్మేనే
ఇక్కడ జరిగిన ఎన్నికల అభ్యర్థి ఉన్నాడు జయచంద్రారెడ్డి గారు. అతను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టికెట్ తెచ్చుకునేంత వరకు హ్యాపీగా ఉన్నాడు. ఒక 5 డేస్ 6 డేస్లో డీల్ అవ్వన్నాడు. అప్పుడు పార్టీ వైసీపీ గెలవడానికి కారణమైంది.
దెబ్బతింది.
ఓకే.
అంతేగాని తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా 30,000 మెజార్టీతో గెలిచే సీట్ ఇది.
కేడర్ బాగుంది.
Plus miss.
Okay. ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జిని ఎవరిని కేటాయిస్తే బాగుంటుంది అనేది గ్రామ స్థాయిలో మీ ఆలోచన?
ఆలోచన అయితే దాసరిపల్లి జయచంద్రారెడ్డికి సర్లే ఇది లేదు. వేరే ఇతరులు ఎవరిని ప్రకటించినా కూడా మంచిదే, ఈయన వల్ల కాదు.
ఓకే.
మెయిన్
ఈయన గ్రూప్ మెయింటెనెన్స్ అయిపోతుంది, పరిస్థితులు తారుమారవుతాయి, పార్టీ చాలా దెబ్బతింటుంది. ఈరోజు ప్రతి గ్రామంలోనూ నాలుగు గ్రూపులు అయిపోతున్నాయి. అది మంచి వ్యక్తిని అధిష్టానం నిర్ణయించి ఎవరిని నియమించినా మంచిదే, కానీ జయచంద్రారెడ్డి వల్ల కాలేదు.
రైట్. అంటే మీకు గత జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొనేటారు గ్రామ స్థాయిలో ఒక టీడీపీ కార్యకర్తలుగా, టీడీపీ లీడర్లుగా. ఇప్పుడు అంటే ఇక్కడ టీడీపీ క్యాడర్ కోల్పోయింది మీ నియోజకవర్గం ఆల్రెడీ. కానీ మీకు ఇన్ఛార్జ్గా ఎవరిని కేటాయించినా మీకు ఈ 5 ఏళ్ళు అన్ని రకాలుగా న్యాయం చేసుకుంటామనే ఆలోచన అయితే ఇక్కడ ఉందా మీకు?
ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా వేరే ఎవరిని ఇచ్చినా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది.
మీకు న్యాయం జరుగుతుందని. రైట్.
మాకేం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకేం చెడ్డ జరగల, మేలు జరగల. మేమేం ఆ పార్టీ గురించి పట్టించుకోలేదు. వాళ్ళ పార్టీ వాళ్ళది, మన పార్టీ మనదే. మాకేం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు ముందు కేసులు పెట్టడం మాకు ఇంతవరకు మా పల్లె ప్రాంతాల్లో లేదు, ఇక్కడ ఈ ఏరియాలో లేదు.
అంటే ఇప్పుడు ఈ ద్వారకనాథ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు కదా, వీళ్ళ దీంట్లో అరాచకాలు రౌడీజాలు ఎక్కువ.
రైట్.
వీళ్ళని ఎదుర్కోవాలంటే మంచి ఇన్ఛార్జ్ ఉంటేనే ఎదుర్కోగలరు. లేకపోతే అనవసరంగా టీడీపీ కార్యకర్తల మీద అందరిపైన కేసులు బనాయిస్తారు.
రైట్. ఓకే.
పోలీస్ డిపార్ట్మెంటు అంతా పాత వాళ్ళే ఉంటే వాళ్ళ కన్సర్న్లోనే మిగులుతూ ఉన్నారు. వాళ్ళని కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మార్పులు చేయాల్సి వస్తుంది.
రైట్. మీరు?
శేఖర్ రెడ్డిని
కానీ
గత 2014లో శంకరన్న గారిని పార్టీలో పిలిపించి
గట్టిగా మాట్లాడు.
మంచి మెజార్టీతో గెలిపించుకున్నాము ఈ టీడీపీ కార్యకర్తలు. చంద్రబాబు నాయుడు గుంతకల్లో చెప్పిన విధంగా తంబళ్ళపల్లికి 2000 కోట్లు మంజూరు చేసి అభివృద్ధిలో కుప్పం తర్వాత ముందుకు తీసుకెళ్ళినారు తంబళ్ళపల్లిని. తంబళ్ళపల్లిలో తెలుగుదేశం కార్యకర్తలు పూర్తి విశ్వాసంతో తెలుగుదేశం పార్టీకి పనిచేస్తారు. చేసినా కూడా వచ్చిన నాయకులు కార్యకర్తలు విస్మరించడం వల్ల కొంతమంది పార్టీ పైన విరక్తి చెంది ఈ ఎలక్షన్లో కూడా పూర్తిగా పార్టిసిపేట్ చేసేదానికి నాయకుని ధైర్యం కోల్పోవడం వల్ల, నాయకులు అందుబాటులో లేని దానివల్ల టీడీపీ కార్యకర్తలు నిర్వీర్యంతో ఈరోజు చాలా డీలా పడిపోయినారు. ఈరోజు కూడా ఓటమి గల కారణాలను గ్రామవైడు విశ్లేషణ చేసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్ళగలిగే నాయకుడు దరిదాపుల్లో కనపడలేదు.
రైట్.
ఈరోజు మంచి నాయకుడు అందుబాటులో ఉండేవాడు, కార్యకర్తల ధైర్యాన్ని ఇచ్చేవాడు, ఇచ్చే నాయకుడైతే వస్తే టీడీపీ పార్టీ పూర్వ వైపు సంతరించుకుంటుంది.
ఇన్ఛార్జ్.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుక దోపిడీ అయితేమి, గనుల దోపిడీ అయితేమి, అరాచకాలు అయితేమి, భూదందాలు అయితేమి పెచ్చిమీరిపోయినాయి. మా తంబళ్ళపల్లి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాలేదంటే దానికి కారణము డబ్బుకు లోబడిపోయినారు ప్రజలు, డబ్బుకు ఓటు అమ్మేసినారు అనేది నా మనోవేదన.
మీ ఆలోచన.
డబ్బు అయితే
నా డబ్బుకు నా ఆలోచన, డబ్బుకు చాలా మంది లోబడిపోయినారు. ఈ కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఈ ఓటు నమ్ముకున్న దానివల్ల తంబళ్ళపల్లి అభివృద్ధి నీరు గారిపోతూ ఉంది. అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుడు రావాలా, పార్టీ పైన పట్టు కలిగిన నాయకుడు రావాలా.
ఇన్ఛార్జిని పెట్టారు.
Okay, right.
ఈరోజు ఓటేయించుకొని కార్యకర్తలు విస్మరించి మేమేదో మా బిజినెస్ చూసుకుంటాము, మేము దీనికి పోతామంటే కార్యకర్తలు ఏమైపోవాలి?
వీలైనంత త్వరగా ఇన్ఛార్జిని పెట్టారు.
ఈ నాయకుడు మాకు అందుబాటులో లేని దానివల్ల కొంతమందిని ప్రేరేపించి అదే టీడీపీ నాయకులు టీడీపీ నాయకుల పైనే కేసులు పెట్టించేది, ఇట్లాంటివి జరిగిన దానివల్ల పార్టీ అధికారాన్ని కోల్పోయింది తంబళ్ళపల్లిలో.
కేసులు పెట్టించారు.
Right, okay.
Shankara Yadav పరిస్థితి అదే వచ్చింది. ఒక పార్టీ మన పార్టీలో ఉన్న కార్యకర్తల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడము ఇక్కడున్న నాయకులే పెట్టించి ఈరోజు తెలుగుదేశం పార్టీ తంబాలపల్లిలో ఈ పరిస్థితికి వచ్చింది.
Right.
దాన్ని జయచంద్రారెడ్డి గారికి టికెట్ ఇచ్చింది ఒక రెడ్డి సామాజిక ఓట్లు ఉన్నాయని చెప్పి ఉద్దేశంతో ఆయన టికెట్ ఇచ్చాడు చంద్రబాబు గారు. అయితే మిస్ మేనేజ్మెంట్ వల్ల సీట్ కోల్పోవాల్సి వచ్చింది.
కొన్ని చోట్ల ఏజెంట్లు కూడా
Right.
ఈ గ్రామంలో అయితే 100 ఓట్లు ఇక్కడ వైసీపీ వచ్చి 40 లక్షలు ఖర్చు పెట్టారు ఓటర్స్కు.
పెట్టుకోలేకపోయినారు.
కాకపోతే టీడీపీకి 2 లక్షలు ఖర్చులే, 100 ఓట్లు మెజార్టీ ఈ గ్రామం.
100 చిల్లర మెజార్టీ.
40 లక్షలు ఖర్చు పెడితే 100 ఓట్లు టీడీపీ మెజార్టీ వచ్చింది ఈ గ్రామం.
మెజార్టీ.
Right, okay.
ఓకే, మరి ఇది ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి హరిబాబు నాయుడు టీడీపీ లీడర్తో మన గ్రౌండ్ రిపోర్టింగ్. Over to studio.